నేను కూడా చెట్టుకోను. ఊరికనే చేయిలు పట్టుకోండి చాలు, చేయిలు పట్టుకోండి. సరే, చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి ఒకసారి అందరం లేచి నిలబడి మీ హస్తాలను మీ హస్తాలను పిల్లల వైపు చాపండి. వారి కొరకు నేను చిన్న ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపా కనికరములు కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. అరే నాన్న, అల్లరి చేయకండి రా, సైలెంట్గా ఉండండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తున్నాను కదా. ప్రభువా, చిన్న బిడ్డలు ఇంతవరకు డ్యాన్స్ ప్రోగ్రాల ద్వారా, స్కిట్ ద్వారా ఎంతో ప్రయాసపడి వారు చేసిన ఈ యొక్క గొప్ప నాయన ఇదిగో తండ్రి ప్రదర్శనలను బట్టి మీకు స్తోత్రం. నీ పిల్లలు ప్రభువా కేకు కట్ చేస్తూ ఉండగా ఈ కేకు ద్వారా నాయనా తండ్రి గొప్ప సందేశం వారు అనుభవించడానికి సహాయం చేయండి. చిన్నపిల్లలందరినీ మీరు దీవించండి. జ్ఞానవంతులుగా, గొప్పవారిగా భవిష్యత్తులో పిల్లలు ఒక మంచి స్టేజ్లోనికి ఎదుగునట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం, దీవిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఈ బిడ్డలందరూ ఎదుగుదురుగాక. యేసు నామములో మనసారా ప్రార్థించి ఈ కేకును కటింగ్ చేస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ఆ కట్టినండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కేకును కట్ చేస్తూ ఉన్నాం.
We wish you a happy Christmas and Merry, Merry Christmas.
Happy Christmas! Happy Christmas! Happy, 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 happy Christmas! Merry, Merry Christmas! Happy, happy, happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas! Happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas!
చాలు చాలు, దయచేసి ఎవరు వెళ్ళకండి. చివరి దీవెన దీవెన తీసుకొని మనం వెళదాం. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ నిత్య సన్నిధి ఇక్కడ ఉన్న చిన్నపిల్లలందరికీ, కూడి వచ్చిన బిడ్డలందరికీ సదాకాలం తోడయుండి దీవించి బలపరచి ఆశీర్వదించునుగాక.